నమస్తే, నేను మీ రవీంద్ర బాబు. ఈ వీడియోలో ఈరోజు గడచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో వాలంటీర్స్ ట్రైనింగ్ అండ్ మానిటరింగ్ కోసం ప్రభుత్వ సొమ్ము దుర్వినియోగమైందని వార్తలు ఇప్పుడు వెలుగులోకి వచ్చాయి. ఈ విషయం గురించి నిష్పక్షపాతంగా విశ్లేషణ చేసే ప్రయత్నం చేద్దాం. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో ఐదు సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు ఎక్కడ భారతదేశంలో లేని విధంగా వాలంటీర్స్ వ్యవస్థని తీసుకురావటం అనేది ఒక వినూత్నమైన ఐడియాగా ఖచ్చితంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ వాలంటీర్స్ ద్వారా ప్రభుత్వానికి ప్రజలకి మధ్యలో ఒక వారధిలాగా, ఒక కనెక్టింగ్ లాగా, ఒక బ్రిడ్జి లాగా ప్రభుత్వ పథకాలన్నీ ఎప్పటికప్పుడు ప్రజలకి తెలియజేయటం కోసం ఈ సమాచారాన్ని డైరెక్ట్గా ప్రజల వద్దకు తీసుకెళ్ళటం ఒకటి. రెండోది, ప్రతి యాభై కుటుంబాలకి ఒక వాలంటీర్ పెట్టడం అనేది connectivity between the public and government అనేది ఎఫెక్టివ్గా ఉండటం అనేది దీని ఉద్దేశం అయి ఉండవచ్చు. అయితే ఇందులో మంచి చెడ్డలు ఒక విషయానికి వచ్చినప్పుడు ఈ వాలంటీర్స్ కేవలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కరడుగట్టిన కార్యకర్తలలాగా ప్రవర్తించే విధంగా వాళ్ళ కార్యకర్తలనే వాలంటీర్స్గా పెట్టుకొని ఈ సిస్టాన్ని ఏర్పరిచారు అన్న ఒక ఎలిగేషన్ కూడా ప్ర ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం మీద ఉంది. రెండోది, ఈ వాలంటీర్స్ ఈ విధంగా ఉండటం వల్ల ఆ ప్రాంతంలో నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి కొంత అధికారం ఏదో కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. ఎందుకంటే డైరెక్ట్గా ప్రతిదీ వాలంటీర్సే చూసుకొని వాలంటీర్సే చేసి వాళ్ళ ద్వారానే లబ్ధి పొందుతున్న ప్రజలకి ఎమ్మెల్యే అధికారానికి కొంత ఇబ్బంది కలిగే అంశంగా కొంతమంది ఎమ్మెల్యేలు అప్పట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నవాళ్లే కొంత ఇబ్బందికి గురైన పరిస్థితి కూడా ఉంది. ఏదేమైనా ఈ ఆలోచన వల్ల ఆంధ్రప్రదేశ్లో మూడు లక్షల మంది సుమారుగా వాలంటీర్ని నియమించారు. ఒక్కొక్క వాలంటీర్కి per month per head five thousand rupees payment ఇచ్చారు. సో అందులో చాలా వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వానికి ఆ టైంలో బాగా ఉపయోగపడే విధంగా తీర్చిదిద్దుకున్నారు. సరే, ఈ నేపథ్యంలో ఈ వాలంటీర్స్ అందరికీ ట్రైనింగ్ ఇచ్చారు. ఆ ట్రైనింగ్ని ఎవాల్యుయేట్ చేశారు, మానిటర్ చేశారు. ఇంత కథ జరిగిందని ఎవరికీ తెలియని అంశం. ఎస్, మనందరికీ చాలామందికి తెలియకపోవచ్చు. కానీ ఇంతమంది మూడు లక్షల మంది వాలంటీర్స్కి ట్రైనింగ్ ఇచ్చి ఉండి ఉంటే ఏం ట్రైనింగ్ ఇచ్చి ఉండి ఉండవచ్చు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ప్రజల వద్దకు తీసుకెళ్ళటం, ఆ స్కీములు పథకాలు వివరించి చెప్పటం, ఈ ప్రజల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వైపు ఓటు వేసే విధంగా చేయటం అయ్యి ఉండి ఉండవచ్చు. ఏదేమైనా మరి అంతమందికి అంత పెద్ద ఎత్తున అమౌంట్ పెట్టి ట్రైనింగ్ ఇవ్వటం అనేది ఎక్కడ జరిగింది, దీని వెనక మతలబ్ ఏంటి అనేది ఒకసారి మనం ఆలోచించినట్టయితే ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీ ఎఫ్ఓఏ అంటారు. ఆ ఫీల్డ్ ఆపరేటింగ్ ఏజెన్సీని రామ్ ఇన్ఫో అనే సంస్థకి కాంట్రాక్ట్ ఇచ్చారు. రామ్ ఇన్ఫోతో పాటుగా యూని కార్పొరేట్ అనే ఒక సంస్థ కన్సోర్టియం ఏర్పరచుకుంది ఈ training and monitoring system establish చేయటం కోసం. దీంతో పాటుగా Upadhi techno services and match detective and guarding services ఈ సంస్థలకి వీళ్ళు కాంట్రాక్ట్ ఇచ్చారు ట్రైనింగ్ అండ్ మానిటరింగ్ కోసం. ఇంకొక విషయం వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే, ఈ పర్టికులర్ రామ్ ఇన్ఫో కానీ ఇవన్నీ కూడా యూని కార్పొరేట్ కానీ ఈ సంస్థలన్నీ లిక్కర్ స్కామ్లో ఏ వన్ నిందితుడుగా ఉన్న కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి సంబంధించిన సంస్థలు అని బయటికి వెలుగులోకి వచ్చినాయి. ఇక్కడ సబ్జెక్ట్ మ్యాటర్ ఇది. అంటే ఆయనకు సంబంధించిన సంస్థల ద్వారా ట్రైనింగ్ పేరుతోటి five hundred fifty four crores, yes five hundred fifty crores government మనీని స్పెండ్ చేశారు. ఈ సంస్థల ద్వారా వెళ్ళి మరి రాజు కసిరెడ్డికి వెళ్ళినాయా, ఇంకెక్కడన్నా ఎవరికన్నా కిక్ బ్యాక్స్ వెళ్ళినాయా తెలియదు. అయితే యాక్చువల్గా వీళ్ళందరికీ కొంత అవుట్లైన్ ట్రైనింగ్ అనేది ఐప్యాక్ అనే సంస్థ వాళ్ళు ఇచ్చినట్టుగా తెలియవస్తూ ఉంది. మరి ఈ అమౌంట్ అన్ని ఫైవ్ ఫిఫ్టీ క్రోర్స్ స్పెండ్ చేయటం వల్ల అది ఎవరు లబ్ధి పొందారు అనేది తెలియాల్సిన అంశం. ట్రైనింగ్ కోసం అయితే నిజంగా వాలంటీర్స్కి అయితే అంత అమౌంట్ పెట్టలేదు అనేది వాస్తవం. ఈ వీళ్ళు చేసినప్పుడు టూ థౌజండ్ నైన్టీన్లో ఈ కాంట్రాక్ట్ అవార్డు ఇచ్చారు, నెంబర్ వన్. నెంబర్ టూ, ఈ అవార్డు కూడా tenure period of the contract జనరల్గా మెన్షన్ చేస్తారు, వన్ ఇయరా టూ ఇయర్స్ అనేది. ఇది అన్లిమిటెడ్ టెన్యూర్, నాలుగేళ్ళు కంటిన్యూస్ కాంట్రాక్ట్ ఇచ్చారు, టెన్యూర్ పీరియడ్ మెన్షన్ చేయకుండా జీవోలో. తర్వాత G O number thirteen dated thirty first May twenty twenty one ఒక జీవో రిలీజ్ చేసి దీన్ని రెగ్యులరైజ్ చేశారు. ఈ జీవో నంబర్ థర్టీన్ ఏం చెప్తుందంటే ఈ పర్టికులర్ సంస్థలు ఈ ట్రైనింగ్ మానిటరింగ్ కోసం ఏర్పాటు చేయబడ్డట్టుగా చెప్పారు. దీనికోసం two hundred eighty crores only for monitoring the training ఇచ్చారు. తర్వాత జీవో నంబర్ సిక్స్టీన్ ఒకటి రిలీజ్ చేశారు twenty seventh July twenty twenty వన్లో. ఈ జీవో ఏం చెప్తుందంటే G O number sixteen only training assessment, ఆ ట్రైనింగ్ ఇవ్వటం కోసం దీన్ని జీవో రిలీజ్ చేశారు. దీనికోసం two hundred seventy two crores, అంటే ఫస్ట్లో మానిటరింగ్కి టూ హండ్రెడ్ ఎయిటీ క్రోర్స్, ట్రైనింగ్కి సపరేట్ జీవో దానికోసం two hundred seventy two crores, రెండు కలిపి Five hundred fifty four crores spend చేసినట్టుగా అధికారికంగా వెలుగులోకి వచ్చింది. మరి అంత అమౌంట్ ఎట్లా స్పెండ్ చేశారు, ఏం స్పెండ్ చేశారు అనేది మనకు తెలియదు. యాక్చువల్గా ట్రైనింగ్ ఇచ్చింది ఐప్యాక్ వాళ్ళు. వాళ్ళు ఏమి ఇచ్చారు మనందరికీ తెలుసు, ఏ పర్పస్తో వాళ్ళకి వాళ్ళు మోటివేట్ చేశారు అనేది. ఇంకొక ఆశ్చర్యకరమైన సంఘటన ఏంటంటే, విషయం ఏంటంటే, ఏదైతే యూని కార్పొరేట్ అనే సంస్థ రామ్ ఇన్ఫోతో కన్సోర్టియం ఏర్పరచుకొని ట్రైనింగ్ ఇచ్చిందో దాని అడ్రస్ లిక్కర్ కేసులో, లిక్కర్ స్కామ్లో ఆదాని డిస్టిలరీస్ భారీగా పేరులోకి వచ్చింది, వెలుగులోకి. ఈ యూని కార్పొరేట్ సంస్థ అడ్రస్, ఆదాని డిస్టిలరీస్ అడ్రస్ రెండు ఒకటే. ఇక్కడ ఇదొక ఆశ్చర్యకరమైన సంఘటన. అంటే ఏం జరిగింది నేను చెప్పకనే మీరు ఊహించగలరు. ఆదాని డిస్టిలరీస్ అనేది విజయసాయిరెడ్డి గారి ప్రెస్ మీడియా ద్వారా ప్రజలకి తెలియజెప్పింది. కసిరెడ్డి రాజశేఖర్ రెడ్డి, ఎంపీ మిథున్ రెడ్డి గారు ఇద్దరు కలిసి జాయింట్ వెంచర్ పెట్టుకున్నారు. దానికి అరబిందో వాళ్ళ దగ్గర వంద కోట్లు అప్పు ఇప్పించాను అని మన విజయసాయిరెడ్డి గారు ప్రెస్ ముఖంగానే చెప్పారు. అంటే Adani distilleries belongs to Kasireddy Rajasekhar Reddy plus Mithun Reddy అనేది తేట తెల్లమైంది. మరి యూని కార్పొరేట్ సంస్థ ఆదాని డిస్టిలరీస్ అడ్రస్లో ఎందుకుంది? ఈ రెండింటికి లింక్ ఏమన్నా ఉందా? అల్టిమేట్గా ఈ రెండింటికి కసిరెడ్డి రాజశేఖర రెడ్డికి ఏమన్నా లింక్ ఉందా? ఉండుంటే బిగ్ బాస్ ఎవరు, ఈ కిక్ బ్యాక్స్ ఎక్కడికి వెళ్ళినాయి? Five hundred fifty crores, five hundred fifty four crores sorry అనే విషయాన్ని మీరు ఒక్కసారి ఆలోచించవలసిన అవసరం ఎంతైనా ఉంది. ఫస్ట్ టైం ఈ విధంగా ట్రైనింగ్ అండ్ మానిటరింగ్ పేరుతో ఇన్ని కోట్లు, five fifty crores public money, ప్రజాధనం దుర్వినియోగం చేశారా, లేదా కిడ్కో ప్రో లేదా కిక్ బ్యాక్స్ రూపంలో ఎక్కడికి ఎలా వెళ్ళినాయి అనేది ఒక్కసారి మీరే ఆలోచించండి. విషయం మీకే అర్థమవుతుంది, ఆశ్చర్యకరమైన విషయం కాబట్టి. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you for watching.